అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, యువతరం భవిష్యత్ అయినటువంటి నారా లోకేష్ బాబు గారు కళ్యాణదుర్గంలోని కనకదాసు సర్కిల్ నందు కనకదాసు విగ్రహ ఆవిష్కరణకు, అదేవిధంగా కనకదాసు సర్కిల్ నామకరణకు విచ్చేస్తున్న సందర్భంగా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కనకదాసు విగ్రహ ఆవిష్కరణ, కనకదాసు సర్కిల్ నామకరణ కార్యక్రమంతో పాటు అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమావేశము మొదలగు కార్యక్రమాలని చేపట్టడానికి విచ్చేసినటువంటి నారా లోకేష్ బాబు గారికి మనమందరూ కూడా ప్రత్యేకమైన ఆహ్వానంతో స్వాగతం పలకవలసిందిగా ప్రతి ఒక్క కార్యకర్తని, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుని, మరీ ముఖ్యంగా యువతనందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఒకసారి మనం గమనించినట్లయితే ఈరోజు రాష్ట్ర అభివృద్ధిలో తన వంతుగా తనే ముఖ్యంగా ఈరోజు యువతకు ఉద్యోగ కల్పనలో అయితేనేమి, వివిధ కంపెనీలు తీసుకురావడంలో అయితేనేమి, తను చేపట్టినటువంటి విద్యాశాఖ మినిస్టర్గా విద్యాశాఖలో అయితేనేమి, IT రంగంలో అయితేనేమి మనం చూస్తున్నాము. తను కష్టపడుతున్న తీరునైతేనేమి, ఈ రాష్ట్ర ముఖాభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్న నారా లోకేష్ నాయకత్వాన్ని మనం అందరూ బలపరుస్తూ ఆయనకి ఘన స్వాగతం పలకడానికి కళ్యాణదుర్గం నియోజకవర్గ ఉన్నటువంటి తెలుగు యువత కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మధ్యాహ్నం 2 గంటల ర్యాలీలో పాల్గొంటూ రేపు కనకదాస్ విగ్రహ ఆవిష్కరణ, సర్కిల్ నామకరణ కార్యక్రమానికి కళ్యాణదుర్గం నియోజకవర్గ ఉన్నటువంటి కురుబులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలందరూ కూడా తండోపతండాలుగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు మనం గమనించినట్లయితే మన నారా లోకేష్ బాబు గారు కళ్యాణదుర్గం చేస్తున్న సందర్భంగా స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు ఘనమైన ఏర్పాట్లు చేసి, అదేవిధంగా లోకేష్ బాబు గారు బస చేయడానికి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ప్రోగ్రాంకు లోకేష్ బాబు గారు బస చేయడానికి, అదేవిధంగా కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకోవడానికి ఈరోజు ఘనమైన ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా అంగరంగ వైభవంగా మునుపెన్నడు కళ్యాణదుర్గంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించిన ఒక పండుగ వాతావరణంలో కళ్యాణదుర్గం అంతా కూడా పసుపుమయం అయిపోయి ఏ సర్కిల్ చూసినా కూడా పసుపుమయంతో నిండిపోయింది. మునుపెన్నడు తెలుగుదేశం పార్టీ మునుపెన్నడు అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇంత పెద్ద ప్రోగ్రాం, ఇంతటి శోభాయుతమైనటువంటి ప్రోగ్రాం నిర్వహించలేదు. ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు చాలా గొప్పగా ఆలోచన చేసి ఒక నారా లోకేష్ బాబు 2 రోజులు మా కళ్యాణదుర్గంలో పర్యటిస్తున్నాడు. కళ్యాణదుర్గం అభివృద్ధి నా లక్ష్యం, ప్రజల సంక్షేమే నా ధ్యేయం అంటూ ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చాడో దానికి పాటుపడుతూ ఎమ్మెల్యే గారు ఈరోజు కళ్యాణదుర్గంలో మున్సిపాలిటీలో డెవలప్మెంట్ అయితేనేమి, గ్రామీణ ప్రాంతంలో ఉండే రోడ్లు అయితేనేమి, బీటీపీ కాలువ పనులు అయితేనేమి, వివిధ స్కూల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, అదేవిధంగా యువతను ప్రోత్సహించడంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం అయితేనేమి, ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఈరోజు మునుపెన్నడూ చూడని విధంగా స్వాతంత్రం వచ్చినటువంటి కళ్యాణదుర్గంలో జరిగిన అభివృద్ధిని 1.5 సంవత్సరంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి, సంక్షేమానికి మొదలుపెట్టినటువంటి అమిలినేని సురేంద్రబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నారా లోకేష్ గారి రాకతో కళ్యాణదుర్గం ముఖ చిత్రం రేపు రాబో రోజుల్లో అభివృద్ధి బాటలో ముందుంటుందని చెప్పి కూడా మేము యువత అందరూ కూడా ఆశిస్తున్నాము. కంపెనీలు కూడా ఇక్కడ తీసుకొచ్చడానికి లోకేష్ బాబు గారు కూడా చొరవ చూస్తారని చెప్పేసి ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ రేపు జరగబోయే కనకదాస విగ్రహ ఆవిష్కరణకు ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. మధ్యాహ్నం 2 గంటలకు జరగబోయే రిసీవింగ్ కార్యక్రమం లోకేష్ బాబు గారిని గోల ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మనం రిసీవ్ చేసుకోబోతున్నాము. అక్కడి నుంచి యువత ర్యాలీతో పాటు మన లోకేష్ బాబు గారిని కళ్యాణదుర్గంలో వైపు తీసుకురావడానికి మనందరూ కూడా కంకణబద్దులై ప్రత్యేకంగా అందరూ బయలుదేరుతున్న ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో యువత, మరీ ముఖ్యంగా యువత కూడా పాల్గొని 100% సక్సెస్ చేయబోతున్నాము. నారా లోకేష్ రాబో రోజుల్లో మన రాష్ట్ర భవిష్యత్తుకి ఆయనే మనకి దిక్కు. ఈ మన చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతటి ప్రజ్ఞాశాలి, అంతటి సమన్వయం చేసుకోగల సత్తా ఉన్న నాయకుడు. అదేవిధంగా ఎంతో దూరదృష్టి గల నాయకుడిగా ఈరోజు అతి తక్కువ సమయంలోనే నారా లోకేష్ గారు ఈరోజు నిరూపించుకోవడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం, గూగుల్ అయితేనేమి ఈ అనేక కంపెనీలు, IT కంపెనీలతో సంప్రదింపులు జరిపి ఈరోజు మన రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అలాంటి గొప్ప నాయకుడిని స్వాగతం వెళ్ళడానికి మాలాంటి యూత్ అందరూ కూడా సంతోషంగా 2 రోజుల నుంచి వేచి చూస్తున్నాం. మధ్యాహ్నం 2 గంటల పైన 4:30 గంటలకు మేము రిసీవ్ చేసుకుని అంగరంగ వైభవంగా ర్యాలీతో ఈరోజు ఈ సభా ప్రాంగణం తన బస చేసే ప్రాంతానికి తీసుకురావడం జరుగుతుంది. ఈవినింగ్ కార్యకర్తలతో సమావేశం జరుగుతుంది. తదనంతరం రేపు జరగబోయే కనకదాస్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో తండోపు తండాలుగా తరలి వచ్చిన జనాల మధ్యన ఈ కనకదాస్ విగ్రహావిష్కరణ మరియు కనకదాస్ సర్కిల్ నామకరణ కార్యక్రమం ఎంతో శోభాయమానంగా జరగబోతుందని చెప్పి కూడా ఘంటాపథంగా నేను చెప్పదలుచుకున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు హాజరై ఈ మన నారా లోకేష్ పర్యటన విజయవంతం చేస్తారని చెప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. విచ్చేసిన తర్వాత ర్యాలీ అనంతరం ఇక్కడే బస చేయబోతున్నాడు. అదేవిధంగా కార్యకర్తల సమావేశం కూడా సాయంత్రం కార్యకర్తలతో పాటు కార్యకర్తల సమావేశం, అదేవిధంగా ఉత్తమ కార్యకర్తల యొక్క సన్మాన కార్యక్రమం కూడా ఇక్కడే జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతానికి సందర్శించి ఫోటో షూట్ కూడా ఉంటుంది. నారా పార్టీ కుటుంబ సభ్యులతో ఫోటో దిగడానికి కూడా టైం వెచ్చిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యువ నాయకులు, యువ కిషోరం, రాష్ట్ర భవిష్యత్తు, మన యొక్క కుంటుపడిన ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ముందుండి నడిపే రథసారథి మన నారా లోకేష్ బాబు గారి కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేద్దాం. తన పర్యటన విజయవంతం చేసి రాబో రోజు మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి తన వంతు సహకారంగానే మన ఎమ్మెల్యే గారి చొరవతో మనం అందరం తీసుకుని రాబో రోజుల్లో అభివృద్ధి చెందుతామని చెప్పి ఆశిస్తూ, సంక్షేమం, అభివృద్ధి రెండు జోడెద్దుల వలె పరుగులెత్తించి ఈ కళ్యాణదుర్గం ప్రాంతం అభివృద్ధి జరగబోతుందని ఘంటాపథంగా చెబుతున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు ఈరోజు రెండు జిల్లాల్లో ఏ ఎమ్మెల్యే కూడా పాటను పడే విధంగా తన సొంత నిధులు వెచ్చిస్తూ కేంద్రంతో ఉన్నటువంటి పరిచయాలతో అక్కడ ఉన్నటువంటి రోడ్లు అయితే నేను తీసుకురావడం కానీ, దాదాపు ఇప్పుడు అనంతపురం జిల్లాలో శాంక్షన్ అయినటువంటి రోడ్లలో జిల్లా మొత్తంలో 70% రోడ్లు కళ్యాణదుర్గానికి తీసుకొచ్చినటువంటి ఘనత సురేంద్ర బాబు గారికి దక్కుతుందని చెప్పి కూడా నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోడ్లు, విద్య, వైద్యం, అదేవిధంగా యువతకు ఉపాధి, కర్షకులు, రైతుల కోసం హార్టికల్చర్ హబ్గా దీన్ని తయారు చేయడానికి కంకణం కట్టుకోవడం అయితేనేమి, ఇండస్ట్రియల్ పార్కులు తీసుకురావడానికి ప్రయత్నాలు అయితేనేమి, ఈ విధంగా మంత్రుల్ని మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఇప్పటికే దాదాపు 45 మంత్రులను తీసుకురావడం, కళ్యాణదుర్గ అభివృద్ధి కోసం మీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించాలి, నా ప్రజల సంక్షేమం అభివృద్ధి నాకు ముఖ్యమని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు ఎంతో వ్యయంతో కూడినా కూడా వ్యయాన్ని లెక్క చేయకుండా ఈరోజు వెచ్చించి ఈరోజు అభివృద్ధి బాటలో నడిపించడానికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు యువత తరఫున తెలియజేస్తున్నాం. 100కి 100% మన కళ్యాణదుర్గం మారబోతుంది. అభివృద్ధి బాటలో రాష్ట్రంలోనే ఒక సూచికగా నిలబడబోతుందని నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నారా లోకేష్ పర్యటన విజయవంతం చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా కంకణం కట్టుకుని ప్రతి ఒక్కరు కూడా తన కుటుంబ కార్యక్రమం మాదిరిగా ఒక పండుగ వాతావరణం మనం అందరూ జరుపుకుందామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.